బ్రహ్మార్పణ బుద్ధి అంటే శరీరం చేయట్లేదు, మనస్సు చేయట్లేదు, శరీరం చేత మనస్సు చేత ఉనికి చేయిస్తుంది, ఈశ్వరుడు చేయిస్తున్నాడు అన్న జ్ఞానం పేరు బ్రహ్మార్పణ. ఇది ఒక ఉపనిషత్తు వాక్యం, అంతిమ వాక్యం ఇది. పుణ్యము అంటే అర్థం ఏమిటంటే ఒక పనిని చేయటానికి కావాల్సిన అనుకూలతంతా పుణ్యమే అయితే, మనసు పొందే సుఖమో సంతోషమో పుణ్యమే అయితే, ఆ పుణ్యానికి అనేక కారణాల్లో గురువు కూడా ఒక ముఖ్య కారణం అయి ఉంటాడు. నీకు అనేక మంది కూడా, సమాజం కూడా, కుటుంబం కూడా, ఆ ప్రేమ కానీ దాని వెనుక కృతజ్ఞత కానీ, ఇవే నాకు అదే అనిపిస్తుంది.
నాకు
నిత్య జీవితంలో కూడా రవి గారు యథాలాపంగా జీవిస్తున్నాం మనం.
స్వామి.
కృతజ్ఞత అంటే ఇప్పుడు ఒక భార్య కానీ, లేకపోతే అత్తగారు ఉండొచ్చు, ఒక కోడలు ఉండొచ్చు, లేకపోతే తల్లిదండ్రులు ఉండొచ్చు, లేకపోతే గురువు ఉంటే ఎవరన్నా ఉండే ఉండవు ఇద్దరి మధ్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జరిగేటప్పుడు దాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ఒక కృతజ్ఞత వస్తుంది.
వస్తుంది. ఆ!
కృతజ్ఞత అనే ఒక లక్షణం వచ్చిన తర్వాత అదేం చేస్తుంది అంటే తిరిగి మళ్ళా వారికి తిరిగి వాళ్ళకి మళ్ళీ అది అందించాలనేది ఒకటి వస్తుంది.
హ్మ్. వస్తుంది.
అంతేకాకుండా బ్రహ్మార్పణ బుద్ధి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే రవి గారు, ఇద్దరి మధ్య అంటే సమాజంలో, కుటుంబంలో, మరి ఇద్దరి మధ్య అయినా ఒక సరైన సంబంధ బాంధవ్యాలు అప్పుడు కదా వస్తాయి.
స్వామి. ఆ!
ఇప్పుడు చేతగాని తల్లిగారు ఉన్నారు, అట్లనే ఒక కోడలు ఉంటుంది. ముందు నీకు బ్రహ్మార్పణ బుద్ధి, అట్లనే మానవ జీవితంలో సరైన సంబంధ బాంధవ్యాలు ఉన్నప్పుడు అయ్యో నేను చేసి పెడతానని అప్పుడు కదా అనిపిస్తుంది.
హ్మ్.
ఒకటి కృతజ్ఞత రావాలి, అది వినయం, ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మూల కారణం తెలియటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే బ్రహ్మార్పణ బుద్ధి అంటే నేను ఎన్నాళ్ళు నేను చేశాను నేను చేశాను అనుకున్నంతకాలం, నేను చేశాను అన్నంతకాలం ఎవరితో కూడా సంబంధాలు మనకు సరిగా లేవు గారు రవి గారు. కొద్దిగా దాటాక కానీ, నిస్వార్థ బుద్ధి వచ్చాక కానీ ఇవాళ సమాజంలో ఇంత సేవ మంచివాళ్ళు, ఇవాళ సంఘ సంస్కర్తలు కానీ, ఆదర్శ ప్రాతస్మరణీయులు కానీ, ఇదంతా ఎందువల్ల అంటే వాళ్ళని తలుచుకోవటం అన్నది, నువ్వు తిరిగి చేయటం అన్నది ఒకటి. రెండోది ఏంటంటే దాన్ని ఏమంటారు, జీవకారుణ్యం అనండి, పాపభీతి అనండి, లేకపోతే అయ్యో ఇది నీ నీ బాధ్యత అనండి, లేకపోతే ఇది నీకు కనీస కర్తవ్యం అనండి, బాధ్యత అనండి, ఏ పేరన్నా పెట్టండి, అది ఎప్పుడు వస్తుంది రవి గారు?
సేవా దృక్పథం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అత్తగారు ఉన్నారు, ఎనభై ఏళ్ళు ఉన్నాయనుకోండి, కొన్ని డెబ్బై ఏళ్ళు, నాకు పదహారేళ్ళు పాతికేళ్ళు ఉన్నాయనుకోండి, ఎవరు నేను చేసి పెడతాను, ఈ వయసులో ఇది ఉంటుంది అని నీకు తెలియకపోతే నువ్వు చేయలేవు గారు అయ్యా.
చేయలే. హ్మ్.
తెలీదు.
డెబ్భై ఏళ్ల వయసు లేదు నీకు, నీకు పాతికేళ్ల వయసు ఉంది.
హ్మ్.
డెబ్భై ఏళ్ల వయసులో ఉండే ఇబ్బంది నీకు ఎలా తెలుస్తుంది?
తెలుస్తుంది.
పాతికేళ్ల వాడికి తెలియదు, కానీ తెలుస్తుంది, చూస్తే తెలుస్తుంది.
తెలీదు. తెలీదు. హ్మ్. చూస్తే తెలుస్తుంది.
చూస్తే. అందుకనే పరమాత్మ ఏం చేశాడంటే ప్రకృతిలో నీకు జబ్బులు ఇచ్చాడు.
ఆ!
ఏ జబ్బులో ఉన్న చేతగానితనం అంటే ఏమిటో, చేతగానితనం తెలిస్తే చాలు, దేనివల్ల కాదు.
హ్మ్.
అసక్తత అన్నది దాని కారణం ఏదన్నా కానీ అసక్తత లక్షణం నీకు తెలుసుంటే అది ఇక దేనికైనా నీకు ఆ జ్ఞానం వచ్చేస్తుంది.
హ్మ్. తెలుసు.
ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది రవి గారు, మీకు అర్థమైందో అర్థం కాలే, చేత కావట్లేదు అనిపించింది.
హ్మ్. అర్థమైంది స్వామి. నాకా బాధ తెలుసు. హ్మ్.
ఒక పాతికేళ్ల వాడైతే, పదేళ్ళ వాడైతే, పదిహేను ఏళ్ళ వాడైతే, బుద్ధి తెలిసిన వాడికి చేతకానితనం తెలిస్తే ఇంకా దాని వెనకున్న కారణం ఏదైనా చేత కాకపోవడం అనే లక్షణం ఏమిటో తెలిస్తే దానికి సహాయం చేస్తున్నావు, విషయానికి కాదు.
ఆ! హ్మ్. తెలుస్తుంది. చేస్తుంది. కాదు. హ్మ్. బావుంది.
ఇప్పుడు మానసికంగా కూడా చేత కాదు.
హ్మ్.
మనసుకి ఇష్టాయిష్టాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉన్నా చేయబుద్ధి కాకపోతే చేయలేని బుద్ధి అంట, చేయబుద్ధి కాకపోవటం, చేత కాకపోవటం.
హ్మ్. ఆ! ఇది కాపోతే. హ్మ్.
చేత కాకపోవటం అన్నది శరీరానికి సంబంధించింది.
హ్మ్.
చేత చేయబుద్ధి కావట్లేదు అన్నది మనసుకు సంబంధించింది.
మనసుకు <chuckles> బావుంది.
అది ఎంత మారుతూనే ఉంది, ఇది మారుతూనే ఉంది.
ఆ!
అనారోగ్యమో ఇబ్బందో అలసట వచ్చినప్పుడు శరీరానికి చేత కావట్లేదు, మనసుకు కూడా పరిస్థితుల వల్ల మనసుకు కూడా బుద్ధి రాదు, చేయబుద్ధి కాదు, చేయాలని బుద్ధి వస్తుంది.
హ్మ్. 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 వస్తుంది.
ఇట్లా మారుతున్నాయి.
మారుతున్నాయి.
ఈ మార్పుని ఏదో ఒక కారణం ఏదైనా దాని వెనుకున్న ఒక అనుభవం చాలు.
హ్మ్. ఆ!
పాతికేళ్ల వాడికి కూడా ఆ చేతకానితనం ఏమిటో తెలిస్తే చాలు రవి గారు, ఆ మనసు ఏమిటో తెలిస్తే దాంట్లో నుంచి కృతజ్ఞత, ఆ తర్వాత దాంట్లో నుంచి సహాయం చేయటం, సహాయం చేయాలనిపించటం, సహకారము, సహకారము, సహకారుణ్యము, ఇవన్నీ అప్పుడు వస్తాయి.
చాలు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. బా హ్మ్.
ఇదంతా కృతజ్ఞత కూడా ఉండాలి.
కృతజ్ఞత. హ్మ్.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
అర్థమైంది. బ్రహ్మార్పణలో ఇంత అబ్బా!
బ్రహ్మార్పణము అంటే ఇదంతా బ్రహ్మార్పణమే.
<chuckles> చాలా బావుంది స్వామి.
అందుకని ఈ దృష్టి బాగా మనకి, అందుకని కుటుంబ వ్యవస్థ బాగుండాలి.
హ్మ్. బావుండాలి.
కుటుంబ వ్యవస్థ, భగవద్గీత కేవలం శ్లోకం చదువుకొని దాని అర్థం తెలిస్తే మంచిదే, అది కాదని ఏం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇదంతా జీవనంలో ఎట్లా వస్తుంది రవి గారు?
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు అట్లా నేను చూస్తున్నాను, నేను కార్లలో పోతున్నప్పుడు, ప్రయాణాలు, ఊళ్ళు వెళ్తున్నప్పుడు, యాత్రలు చేస్తున్నప్పుడు అక్కడ ముసలావిడ అంటు తోముతుంటుంది, ఆ కోడలు అక్కడ కూర్చొని కబుర్లు చెబుతుంటుంది.
హ్మ్.
ఎలా సాధ్యం అంటే విషయ స్పర్శ లేదు, విషయ జ్ఞానం లేదు, అది అమాయకత్వం కాదు.
కారుణ్యం లేదు. లేదు. హ్మ్.
అమ్మా ఇగ్నోరెన్స్, ఇన్నోసెన్స్ అని, అది ఇన్నోసెన్స్ కాదు, ఇగ్నోరెన్స్ కాదు, నెగ్లిజెన్స్.
ఇండోరెన్స్ కాదు. నెగ్లిజెన్స్.
అది నెగ్లిజెన్స్.
<chuckles> నెగ్లిజెన్స్.
అది కనీసం అంటే ఇప్పుడు శారీరక ధర్మాలు తెలిస్తే చాలు.
నిర్లక్ష్యం. హ్మ్. చాలు.
ఇప్పుడు మన హోమియోలో మందులు మందులు ఇచ్చేటప్పుడు
హ్మ్.
ఎందువల్ల నీరసం ఉందని అడుగుతాడు. జ్వరం వల్ల, లేకపోతే అలిసిపోవటం వల్ల వచ్చిందా, నిద్ర లేక వచ్చిందా, చాలా కారణాలు ఉన్నాయి అలసటకి.
హ్మ్. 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 హ్మ్.
దానికి తగ్గ మందు ఇస్తాడు హోమియోలో.
ఆహా!
కానీ అలసట అన్నది కామన్గా ఉంది, కారణం వేరే అయింది.
ఆ! చాలు.
అలసట లక్షణం నీకు తెలిస్తే చాలు, కారణం అది వేరు.
చాలు. <chuckles> ఆ!
మళ్ళీ
అలసటగా ఉంటే ఎలా ఉంటదో తెలిస్తే చాలు.
మందుకి కారణం కావాలి. ఒక మందుకి ఒక కారణం ఉంది, అట్లా స్పెసిఫికేషను హోమియో మందులో ఆ విశేషమైన లక్షణాలకి మందులు ఉన్నాయి.
కారణం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అట్లా ఉండండి, ఇంగ్లీష్లో కూడా ఉండవచ్చు, ఇంగ్లీష్లో కూడా ఉండి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ప్రతి వైద్యంలో కూడా ఆ నిదానం అప్పుడు అది చూస్తారు. అది హోమియో మందు ఇచ్చినా ఏది ఇచ్చినా.
హ్మ్. చూస్తారు.
అట్లానే శరీర లక్షణాలకి మనసు లక్షణాలకి రెండే ఉన్నాయి.
హ్మ్.
బుద్ధికి సంబంధించింది చేతకానితనం, శరీరానికి సంబంధించిన అలసట చేతకానితనం, చేత కావట్లేదు, చెయ్యి బుద్ధి కావట్లేదు, ఇష్టం లేదు, రెండేగా ఇష్టము అయిష్టము.
హ్మ్. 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 కావట్లేదు. <chuckles> రెండే. ఆ!
అంటే శరీరానికి సంబంధించింది అసక్తత, మనసు సంబంధించింది అనాసక్తత.
ఆసక్తత. అయిష్ <chuckles> బా
ఈ రెండేగా ప్రతి వాడికి కొద్దిగా బుద్ధి తెలిస్తే చాలు.
బా
ఈ విషయంలో ఎరుక కలిగిన వాడికి మాత్రమే అక్కడ అత్తుందా, కోడలుందా, తల్లుందా, తండ్రి ఉందా, తమ్ముడున్నాడా, పెద్ద చిన్న కాదు, అప్పుడు చెయ్యాలనే దృష్టి అప్పుడు మాత్రమే మనసుకు వస్తుంది.
ఆ! వస్తు వస్తుంది.
ఇది కూడా బ్రహ్మార్పణమే
మే ఆ! బావుంది. జీవనంలో మేము పాటించదగిన బ్రహ్మార్పణ.
కదా.
<chuckles>
అందుకని ఇక్కడ బ్రహ్మార్పణము అంటే సద్గురుదేవులు ఎంత బాగా చెబుతున్నారంటే, ఇందాక నేను చెప్పే ఫలాలు ఇక్కడ బ్రహ్మార్పణం సంధ్య చేసి సంధ్యావందనం చేసి పరమేశ్వర అర్పణం అనేదేమో భౌతికమైన విషయం, అది పరమేశ్వరుడి దయే.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు దేహం చేసి సహకరించింది కదా రవి గారు, పరిస్థితులు సహకరించినాయి కదా రవి గారు, ఇగో ఇది పరమేశ్వరుడికి, నా చేతిలో ఏం లేదు, అన్నీ అన్నీ అనుకూలించాలి కదా.
ఆ! ఆ! పరమేశ్వరార్పణం. ఆ!
ఇకపోతే బ్రహ్మార్పణం చేస్తున్నది ఎవరు?
ఆ!
ఒకటి బ్రహ్మనిష్ట, ఆ జ్ఞానము, ఆ తర్వాత ఆ సంకల్పం, ఆ మనశ్శుద్ధి, చిత్తశుద్ధి, ఇవన్నీ కూడా ఈశ్వర.
హ్మ్. బా
అందుకనే చెబుతున్నారుగా, ఒక భగవంతుణ్ణి తలుచుకోవాలనిపించను ఏ పూర్వపుణ్యమో అంటున్నారు.
ఆ!
ఒక గురువు సన్నిధికి ఈ శరీరం చేరటం కూడా ఎన్ని పూర్వజన్మల పుణ్యమో అంటున్నారు.
ఆ!
చూడండి, ఇదంతా కూడా పూర్వపుణ్యము అని అంటే, పుణ్యము అంటే ఒకటి ఏంటంటే నువ్వు చేసిన కర్మే కాక, నీకున్న చిత్తశుద్ధే కాక, నీకు ఏర్పడ్డ విషయాలే కాక, దాన్ని అందించిన పరమ ఋషులు, గురువులు, జ్ఞానులు వాళ్ళది కదా, అది పుణ్యమే.
అంతే. హ్మ్. హ్మ్. బా
పుణ్యము అంటే అర్థం ఏమిటంటే ఒక పనిని చేయటానికి కావాల్సిన అనుకూలతంతా పుణ్యమే అయితే, మనసు పొందే సుఖమో సంతోషమో పుణ్యమే అయితే, ఆ పుణ్యానికి అనేక కారణాల్లో గురువు కూడా ఒక ముఖ్య కారణం అయి ఉంటాడు.
హ్మ్.
నీకు అనేక మంది కూడా, సమాజం కూడా కుటుంబం కూడా ఇట్లా కారణం కాదా?
హ్మ్. అవును. చాలా అన్నీ అయితేనే పోతుంది.
కానీ అది పుణ్యం. ఏ పూర్వపుణ్యం చేతనో నాకు ఈ గురువు దొరికారు, ఏ పూర్వపుణ్యం చేతనో హనుమాన్ని నేను తలుచుకోదలుచుకుంటున్నా తలుచుకోదలు కుదు కలుగుతున్నాను అంటే అర్థం ఏమిటి?
ఆ! ఆ! కలుగుతున్నా.
పుణ్యము అంటే అవకాశం.
అంతే. అవకాశం.
ఇదే అంటూ
<chuckles>
అది ఆ కృతజ్ఞత, ఆ సున్నితత్వం బ్రహ్మార్పణ మీద.
ఆ! అబ్బా! అబ్బా!
ఎక్కడ అట్లా ఒక్కొక్క అడుగు మనం ఇవన్నీ నేర్చుకోవాలి చిన్నప్పటి నుంచే.
హ్మ్. నేర్చుకోవాలి.
పిల్లలకి బ్రహ్మార్పణ బుద్ధి చిన్నప్పటి నుంచే నేర్పచ్చు,
నేర్పొచ్చు.
చిన్న చిన్నగా.
ఆ!
అప్పుడు మూల కారణమైన పరమాత్మ మీదకి అప్పుడు పోతుంది.
అబ్బా!
ముందు ముందుగా ఉన్న కారణం చూస్తే మూల కారణం తర్వాత చూస్తాం.
మూల కారణం.
నీ ముందున్న కారణం, నీ ఎదురుగా ఉన్నవాళ్ళు, నీ ఎదురుగా ఉన్నదానికి మూలంగా ఉన్న కారణం మూల పురుషుడు ఈశ్వరుడు.
స్వామి. ఆ! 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 బావుంది.
అట్లా ఇక్కడ సంజయ్ చేసేది ఎవరు? శరీరం.
హ్మ్.
దానికి కావాల్సిన సంకల్పం ఎవరిది? మనసుది. దాని వరకున్న ప్రేరణ ఎవరిది?
ఆత్మశక్తి
పరమాత్మ చైతన్యంది, ఉనికిది. అగో అది ఆ జ్ఞానం పేరు బ్రహ్మార్పణ.
బ్రహ్మ.
అర్పణము అంటే అర్థం ఏంటంటే ఇవ్వటమే కాదు, అర్పించడము అంటే కేవలం ఇవ్వటమే కాదు, ఇచ్చాడని గుర్తుపట్టడం కూడా అర్పణ బుద్ధే.
కాదు. ఇవ్వటం లేదు.
కృతజ్ఞత కూడా అర్పణ బుద్ధే.
అర్పణ బుద్ధి.
కృతజ్ఞత అర్పణ బుద్ధే రవి గారు.
అర్పణ బుద్ధి. హ్మ్.
అందుకని బ్రహ్మార్పణము అంటే అర్థం ఏమిటి?
ఆ!
ఇక్కడ సద్గురుదేవులు చెప్పటం, నువ్వే చేస్తున్నావయ్యా, నీ వల్లనే నాకు ఇది అవుతుంది, నీ వల్లే ఈ సమస్తము నీ చేతనే జరుపు, నువ్వు తప్పితే నీ వల్ల నీవు కాక కర్త కర్మ క్రియ నీవు తప్ప ఇతరం పెరుగను, నీవే సర్వేశ్వరుడివి, సర్వకారణ కారణుడివి.
ఆ! ఆ! లేదు. <chuckles> నువ్వే. <chuckles>
ఇది కూడా బ్రహ్మార్పణ బుద్ధి. ఆ విధంగా అట్ట గాయత్రి చేయాలట.
చేయాలి. ఆ!
బ్రహ్మార్పణ బుద్ధి అంటే శరీరం చేయట్లేదు, మనస్సు చేయట్లేదు, శరీరం చేత మనస్సు చేత ఉనికి చేయిస్తుంది, ఈశ్వరుడు చేయిస్తున్నాడు అన్న జ్ఞానం పేరు బ్రహ్మార్పణ.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఉపనిషత్తు వాక్యం, అంతిమ వాక్యం ఇది.
అబ్బా! అబ్బా! అబ్బా!
అది అద్భుతమైన బోధన అందించారు సద్గురుదేవుల పాదాలకి ప్రణమిలుతూ కృష్ణం వందే జగద్గురు.
స్వామి.
భారత్ మాతాకు జై.
జై.